నెల్లూరులో చాలా చోట్ల మనకు ఇలాంటి ఆట వస్తువులు దర్శనమిస్తున్నాయి వీళ్ళు వీటిపై నిలబడి రోడ్డు మీద విసిరేసి మరి టెస్ట్ చేసి చూపిస్తూ ఉన్నారు ఇవి చాలా దృఢంగా ఉన్నాయని చెబుతూ ఉన్నారు మరి సింహపురి సంగతులు వీరిని పలకరిస్తే మరిన్ని విషయాలు చెప్పారు వారేమన్నారంటే కేవలం రెండు వందల యాభై నుంచి నాలుగు వందల మధ్యలో వివిధ రకాల ఆట వస్తువులు అమ్ముతూ ఉంటాం మేము మధ్యప్రదేశ్ నుంచి ఇక్కడికి వచ్చాం సుమారు ఇరవై మంది ఇక్కడికి వచ్చాం నగరంలోని వివిధ ప్రాంతాల్లో మేము వీటి అమ్మకాలు సాగిస్తున్నాం ఈ కార్ చూడండి ఎంత దూరం విసిరినా ఏం కాదు చాలా దృఢంగా ఉంది ఇవన్నీ కూడా ఫైబర్తో చేసినవే కాబట్టి దృఢంగా ఉంటాయి మీరు బయట మార్కెట్లో కొనే వస్తువులు కంటే ఇవి చాలా బెటర్ మాకు ప్రతి ఇరవై మందికి ఒక సేట్ ఉంటాడు మేము అతని దగ్గర కూలికి పనిచేస్తాం ఆంధ్రప్రదేశ్ తమిళనాడు కర్ణాటక అన్ని చోట్ల మేము అమ్మకాలు సాగిస్తున్నాం ఆట వస్తువులు పూర్తిగా అమ్మేశాక మళ్ళీ మధ్యప్రదేశ్ వెళ్తాం అక్కడ కొంతకాలం నుండి తిరిగి ఇదే వ్యాపారం సాగిస్తాం మాకు ఇదే వ్యాపారం దీని మీదే ఆధారపడి జీవిస్తున్నాం నేను హామీ ఇస్తున్నా ఇవి బయట మార్కెట్లో మీకు దొరికే వస్తువుల కంటే దృఢంగా ఉంటాయి రెండు వందల యాభై నుంచి వస్తున్నాయి తప్పకుండా కొని మీ పిల్లలకి వండి అతను చెప్పినట్లే ఈ వస్తువులు చాలా దృఢంగా ఉన్నాయి క్వాలిటీ బోందే ఫైబర్ మిక్సింగ్ ఫైబర్ సె चीज बहुत मजबूत है आदमी पैसा देके खरीदता है बहुत अच्छा लंबा चलता है इधर से लगे पूरा फैक्ट्री ये मैन्युफैक्चरिंग हमको नहीं पता है बाकी आगे से आता है सेट को पता है वो बात सेट लगे बेचते हैं हम सब बेचने वाले हैं कौन से कौन से एरियाज पे बेच रहे हैं हम भी लगभग सभी एरिया में तमिलनाडु आंध्र कर्नाटक केरला सभी जगहों पे जाते हैं अलग अलग स्टेट में हर स्टेट में सिक्स फोर मंथ सेल्स करते हैं गांव जाते हैं फिर फिर आते हैं हैं रिटर्न करते करते यही यही काम हमारा बिज़नेस कार इसका नाम है फॉर्चूनर और दूसरा वेरायटी आता है थार, थार कार और तीसरा वेरायटी आता है लारी होता है लारी उसके अलावा भी और आता है ट्रैक्टर हाँ बहुत ही मजबूत चीज है मतलब आप पैसा वेस्ट नहीं जाता पैसा इन्वेस्ट करते हो इसमें मार्केट से लाते हो मैं बार बार बोल रहा हूँ इस बात को मार्केट से खिलौना लाते हो वो आपको तीस दिन या ज्यादा से ज्यादा दो महीना चल सकता है ये आपको लंबा चलेगा बच्चे को एक बार ले घर ले जाने के बाद छह महीने साल भर तक दूसरा खिलौना देखने की जरूरत नहीं है बार बार पैसा वेस्ट नहीं होगा चीज बहुत ही अच्छी है मतलब लम्बे सर्विस लंबी सर्विस देती है